హాయ్, హలో, నమస్తే. Welcome to Priya's kitchen talks. ఇవాల్టి వ్లాగ్లో వచ్చేసి నేను kakarakaya karam pulusu ఇంకా సింపుల్గా ఒక rasam రెండు కూడా చాలా బాగుంటాయండి. ఇవాల్టి లంచ్లోకి ఈ రెండు నేను ప్రిపేర్ చేసుకున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అయితే ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు కాకరకాయ తీసుకున్నానండి. కాకరకాయకి పైన ఉన్న గ్రీన్ పార్ట్ని లైట్గా జిగురేస్తే సరిపోతుంది. మొత్తం తీయాల్సిన అవసరం లేదండి. మొత్తం నీట్గా తీయాల్సిన అవసరం లేదు. పైన వరకు మంచిగా జిగురేస్తే సరిపోతుంది. ఇప్పుడు వాటినన్నిటిని కూడా మంచిగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు లేత కాకరకాయ తీసుకుంటే సీడ్స్ కూడా లేతగా ఉంటాయి కాబట్టి పర్లేదు, సీడ్స్ని కూడా వేసుకోవచ్చు. ఇది కొంచెం పెద్దవిగా ఉన్నాయి, అందుకని నేను సీడ్స్ తీసేసానండి, చేదు ఎక్కువ ఉంటుందేమో అని. అయితే చేదు తగ్గించే ప్రాసెస్ అయితే కాకరకాయ ముక్కల్ని మంచిగా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని ఉప్పు ఇంకా పసుపు వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేస్తే మనకి అందులో ఉన్న వాటర్ బాగా ఊరి ఆ వాటర్ అంతా కూడా మనకి చేదు అనేది చాలా వరకు తగ్గిస్తుంది ఆ వాటర్ తీసేస్తే. అయితే దాన్ని పక్కన పెట్టేశాను. ఇప్పుడు నేను ఇక్కడ చిన్న సైజ్ టమాటోలు 10 వరకు తీసుకున్నానండి. పెద్దవైతే ఒక 5-6 తీసుకుంటే సరిపోతుంది. టమాటోల్ని కూడా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక పెద్ద ఆనియన్ని కూడా ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కాకరకాయకి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాను. ఇంకా rasam కోసం 4 టమాటోలు కూడా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకున్నాను. అలానే కొద్దిగా చింతపండును కూడా వేసుకున్నానండి. rasam వేసిన టమాటోలు ఇంకా చింతపండు వేసుకున్నాను. తర్వాత కొద్దిగా పసుపు ఇంకా కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని 1.5 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేశానండి నేను ఇక్కడ. rasam బాగా మరుగుతుంది. మరిగేలోపు మనకి వాటర్ కొంచెం తగ్గుతాయి కదా, అందుకని నేను కొంచెం వాటర్ ఎక్కువగానే వేసాను. వాటర్ వేసిన తర్వాత స్టవ్ పైన గిన్నె పెట్టేసేయండి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆ rasam మొత్తం బాగా మరుగుతుంది, టమాటోలు బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు. ఇప్పుడు rasam పౌడర్ రెడీ చేసుకుందాము. ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, తర్వాత 1 టేబుల్ స్పూన్ కందిపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, ఇంకా 2 ఎండుమిర్చిని వేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో పెట్టి బాగా దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము దాన్నంతా కూడా ఒక చల్లారిన తర్వాత దాన్నంతా కూడా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మంచిగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసేయండి. ఇంకా మనకి టమాటోస్ ఇంకా సాఫ్ట్ అవ్వలేదు. సో ఈ గ్యాప్లో మనము kakarakaya pulusu చేసేసుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. 2 పచ్చిమిరపకాయలని కట్ చేసుకొని వేసుకోండి. అలానే వేసుకోకండి, పేలుతాయి. కట్ చేసుకొని వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోండి.
ఆనియన్స్ వేగుతూ ఉంటాయి. ఈ గ్యాప్లో మనము కాకరకాయ ముక్కల్ని ఇందాక పసుపు ఉప్పు వేసి కలిపి పెట్టాం కదా, దాంట్లో నుంచి చూడండి వాటర్ ఈ విధంగా గట్టిగా హార్డ్గా పిండేస్తే మనకి కాకరకాయలో ఉన్న rasam అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. దాన్ని ఇంకా పడేసేయడమే. చూడండి, దీన్ని మొత్తం బాగా పిండేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఆనియన్స్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా తక్కువ వేసుకోండి, జస్ట్ ఒక చిన్న టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని అది పచ్చిదనం అంతా పోయేంత వరకు మంచిగా ఫ్రై చేయండి. ఒక 2-3 మినిట్స్ అలా ఫ్రై చేస్తే సరిపోతుంది. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటోస్, అది కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి బాగా మిక్స్ చేయండి, మొత్తం బాగా కలిసేంత వరకు. ఈ గ్యాప్లో రసంని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. స్టవ్ పైన పెట్టాం కదా, rasam అయితే బాగా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా నేను ఇక్కడ టమాటోస్ కూడా, కాకరకాయ కూరలో టమాటోస్ కూడా వాటర్ బాగా రిలీజ్ అయింది. ఇప్పుడు అందులోకి కొద్దిగా పసుపు, ఇంకా ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ వరకు కారం, 2 టీ స్పూన్ల వరకు సాల్ట్ని యాడ్ చేశాను. యాడ్ చేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ అలా ఉడికిస్తే మంచిగా మిక్స్ చేసేసేయండి. తర్వాత మూత తీసేసి మళ్ళీ బాగా కలిపేసేయండి. ఇలా చేయడం వల్ల టమాటోస్ బాగా సాఫ్ట్ అవుతాయి, మసాలాలన్నీ కూడా మనకి టమాటోస్కి బాగా పడతాయండి. టమాటోస్ బాగా సాఫ్ట్ అయిపోయిన తర్వాత కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోండి. వేసేసి ఒక 3 మినిట్స్ అలా బాగా మిక్స్ చేయండి, మొత్తం అన్నీ కూడా బాగా కలిసేలాగా. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించండి. ఒక 2-3 నిమిషాలు అలా ఉడికించండి. ఇప్పుడు అందులోకి ఒక టీ గ్లాస్ అంతా వాటర్ని కూడా వేసుకోండి. వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మూత పెట్టి ఉడికించండి. ఇప్పుడు అది కాకరకాయ ముక్కలన్నీ కూడా ఉడకడం కోసం కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు అందులోకి మనము rasam స్టవ్ ఆఫ్ చేసేసాం కదా, ఈలోపు మనకి టమాటోస్ కూడా కొద్దిగా చల్లగా అయింటాయి. అందులోకి మంచిగా ఒక పప్పు గుత్తితో కానీ లేకపోతే స్మాషర్తో కానీ టమాటోస్ని అంతా కూడా బాగా మెత్తగా పామేసుకోండి, మెదిపేసుకోండి. ఇప్పుడు అందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని కూడా అడ్జస్ట్ చేసి వేసుకోండి. వాటర్ మీ కన్సిస్టెన్సీకి సరిపడా అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత చూడండి, ఇలాంటి గంట తీసుకొని ఆ టమాటోస్లో ఉన్న పల్ప్ మొత్తం కూడా మంచిగా తీసేసేయండి. మొత్తం నీట్గా తీయాల్సిన అవసరం లేదు, అక్కడక్కడ ఉంటే బాగానే ఉంటుంది కాబట్టి కొంచెం వరకు తీసేసేయండి. తీసేసి ఇప్పుడు రసంకి తాలింపు పెట్టుకుందాము. ప్యాన్లోకి ఆయిల్ వేసుకోండి. తర్వాత 2 ఎండుమిర్చి, బాగా దంచిన తెల్లగడ్డని ఒక 4, తర్వాత 2 రెమ్మల కరివేపాకు, మనం మిక్సీ పట్టుకున్న rasam పౌడర్ వేసి కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి. వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లో పెట్టి జస్ట్ ఫ్రై చేస్తే సరిపోతుంది. మనం ఆల్రెడీ rasam పౌడర్ని ఫ్రై చేసే వేసాం కదా, కాబట్టి ఆయిల్లో ఒక నిమిషం అలా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇంగువ కూడా వేసి ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు దాన్ని మనము rasam వాటర్ ఉంది కదా, ఆ దీంట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి ఆ రసంని ఆ ప్యాన్లోకి కొంచెం వేసుకొని మొత్తం బాగా నీట్గా వేసేసుకోండి. చూడండి, ఈ విధంగా కొంచెం మంచిగా వేసేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని రసంని మంచిగా మరిగించండి. ఒక 2-3 మినిట్స్ అలా మరిగిస్తే సరిపోతుంది. చూడండి, బాగా మిక్స్ చేసుకోండి. rasam పౌడర్ అంతా కూడా బాగా కలిసేలాగా రసంలోకి. ఈ గ్యాప్లో కాకరకాయ ముక్కలు కూడా ఆల్మోస్ట్ 90% బాగా ఉడికిపోయాయండి. rasam కూడా బాగా తెల్లింది. ఇప్పుడు అందులోకి గుప్పెడు కొత్తిమీర వేసేసుకొని ఇప్పుడు రసంని దింపేసుకోవడమే. rasam అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కాకరకాయ కూర కూడా చూద్దాము. వాటర్ కూడా ఆల్మోస్ట్ బాగా ఇంకిపోయినాయి. కాకరకాయ ముక్కలు కూడా బాగా ఉడికిపోయినాయి. మళ్ళీ ఒక నిమిషం అలా మూత పెట్టి ఉడికించాను ఇక్కడ నేను. ఇప్పుడు లాస్ట్లో చిక్కటి చింతపండు నీళ్ళని యాడ్ చేసుకోండి. చింతపండు కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది తినేటప్పుడు పుల్లగా. చేదు అనేది చాలా వరకు తగ్గుతుంది. చింతపండు rasam కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఒక 2-3 నిమిషాలు బాగా ఉడికించండి. మంచిగా లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. కూర మనకి కన్సిస్టెన్సీ చెక్ చేసుకోండి. ఒకవేళ వాటర్ కావాలనిపిస్తే యాడ్ చేసుకోండి. కొద్దిగా చిక్కగా ఉంటేనే బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. రైస్లోకి చాలా బాగుంటుందండి. ఈ రెండు కూడా చాలా బాగున్నాయి రెసిపీస్. ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా మీకు అందరికీ కూడా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతే వీడియో, బాయ్.